అభివృద్ధిలో దూసుకుపోతున్న సూళ్లూరుపేట నియోజకవర్గం ఎమ్మెల్యే విజయశ్రీ. సూళ్లూరుపేట నియోజకవర్గం నాయుడుపేట మున్సిపల్ పరిధిలోని ఎల్ఏ సాగరంలో 2 కోట్ల ప్రభుత్వ నిధులతో మంజూరైన సీసీ రోడ్స్, డ్రైన్స్ పనులకు ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ కూటమి నాయకులు, అధికారులతో కలిసి భూమి పూజ, శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గత 5 సంవత్సరాల కాలంలో సూళ్లూరుపేట నియోజకవర్గం అభివృద్ధికి నోచుకోక కుంటుపడిందని, కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, IT శాఖ మంత్రి నారా లోకేష్, పురపాలక శాఖ మంత్రి నారాయణల ఆధ్వర్యంలో అడిగిన వెంటనే కావాల్సిన నిధులు మంజూరు చేస్తూ నియోజకవర్గం అలాగే రాష్ట్ర అభివృద్ధికి కృషి చేస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, తెలుగుదేశం పార్టీ యువ నాయకులు నెలవల రాజేష్, జనసేన పార్టీ నియోజకవర్గ incharge AMC chairman Uyyala Praveen, municipal vice chairman 786 Rafi, Tirupati parliament organising secretary Darla Rajendra, Poleramma గుడి చైర్మన్ నానబాల సుబ్బారావు, పోలేరమ్మ గుడి కమిటీ సభ్యులు నిత్య కృష్ణారెడ్డి, పసుల గంగాప్రసాద్, చిగురువాడ అశోక్ కుమార్, 19వ ward municipal councillor Sharif, Polukuru Muthyalaiah, municipal అధికారులు పాల్గొన్నారు.
మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి కూడా ఇప్పటికీ 16 నెలలు అవుతుంది. ఈ 16 నెలల్లో కూడా మనం మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎన్నో అభివృద్ధి పనులు రాష్ట్రం అంతా జరుగుతుంది. ముఖ్యంగా మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో పూర్తిగా అభివృద్ధి కుంటిపడిపోయిన నియోజకవర్గంలో ఈరోజు అభివృద్ధి పనులు ఎంతో వేగవంతంగా ముందుకెళ్తున్నాయి. దాంట్లో భాగంగానే ఈరోజు మున్సిపల్ ఫండ్స్ మనకు 2 మున్సిపాలిటీలకి 2 కోట్ల లెక్కన మనకు మన నియోజకవర్గానికి 4 కోట్లు రావడం జరిగింది. అలాగే రీసెంట్గా మన మున్సిపల్ మినిస్టర్ గారు పొంగూరు నారాయణ గారు డ్రైన్స్ కోసం కూడా నాయుడుపేటలో 18 కోట్లు, అలాగే సూళ్లూరుపేట మున్సిపాలిటీలో 16 కోట్లు కూడా శాంక్షన్ చేసిన విషయం మీ అందరికీ కూడా తెలుసు. ఇప్పుడు ఈ 2 కోట్లతో మనము రోడ్లన్నీ చాలామంది సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమానికి వచ్చినప్పుడు డ్రైన్స్ లేక చాలామంది కూడా ఇబ్బందులు పడుతూ అవన్నీ కూడా చూపించడం జరిగింది. ఆ రోజు ప్రతి ఏరియాకి వచ్చినప్పుడు అక్కడున్న డ్రైన్స్ అన్నీ కూడా చూడడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ మనకు నారాయణ గారు డ్రైన్స్ కోసమే ముఖ్యంగా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి డ్రైన్స్కే మనకు ఇక్కడ 18 కోట్లు పెట్టడం జరిగింది. అవి కూడా త్వరగానే కమిషనర్ గారిని వాళ్ళకు కూడా చెప్పాను, లిస్ట్ అంతా కూడా ప్రిపేర్ చేసి ఇస్తారు. ఎక్కడైతే మనకి ఎక్కువ జనాభా ఉండి ఎక్కువ మనకు ఉపయోగపడే చోటే డ్రైన్స్ ఎక్కువగా వేస్తున్నాం. ఇవన్నీ కూడా త్వరగా స్టార్ట్ అయ్యి మనకు ఒక 4-5 నెలల్లోనే త్వరగా కూడా వర్షాలు పడితే అడుగు పెట్టడానికే ప్రజలు ఇబ్బంది పడుతున్న పరిస్థితులు మేమందరం కూడా ప్రచారంలో హర్షం వ్యక్తం చేస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ చెప్తూ ఉంటారు, అభివృద్ధి అంటే తెలుగుదేశం అని. తెలుగుదేశం ప్రభుత్వంలో అభివృద్ధి ఎంత దూసుకుపోతుందో రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ముఖ్యంగా సూళ్లూరుపేట నియోజకవర్గంలో 10 సంవత్సరాలుగా మనకు అభివృద్ధి లేక ప్రజలు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈరోజు కూటమి ప్రభుత్వం నాయకత్వంలో అలాగే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే మన నారా లోకేష్ బాబు గారు కానీ అభివృద్ధి పదంలోనే ఎక్కువగా ముందుకెళ్తున్నారు. వాళ్ళు చెప్పిన సంక్షేమ పథకాలు అన్నీ కూడా మనకు అందజేశారు. దాంతోపాటు ఇప్పుడు కొత్తగా మనకు అభివృద్ధి చేస్తున్నారు. అలాగే జిఎస్టీని కూడా ముందుకు తీసుకొచ్చి 4 స్లాబ్స్గా ఉన్న ఈ జిఎస్టీని కూడా ఇప్పుడు 2 స్లాబ్స్ చేసి అటు వ్యాపారస్తులకు కానీ ఇటు మధ్యతరగతి కుటుంబాలకి కొనుగోలు పెంచేలాగా ఈరోజు ఎలక్ట్రానిక్స్ మీద మనకు 5,000 నుంచి 10,000 వరకు తగ్గుతుంది. ఈరోజు చదువుకునే పిల్లలు, ఇంజనీరింగ్ చేసే పిల్లలు ఎక్కువగా ఉన్నారు. మనకు కంప్యూటర్ సైన్స్ ఇవి చదువుకునే పిల్లలు ఈరోజు వాళ్ళు ల్యాప్టాప్లు కొనుక్కోవాలన్నా, మానిటర్లు కొనుక్కోవాలన్నా చాలా ఇబ్బందులు పడుతున్నారు ఈ జిఎస్టీ వల్ల. ఈరోజు మనకు పన్ను తగ్గింది. జిఎస్టీ అందరికీ కూడా అవగాహన పెంచేలాగా అందరూ పనిచేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.